హాయ్ అండి, welcome to Jyothi Telugu channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అనేసి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో కొత్త బెడ్లు అయితే బుక్ చేసాము. పరుపులు అవైతే వచ్చేసాయి, చూపిస్తాను ఓపెన్ చేసి. చాలా బాగున్నాయి బెడ్స్ అయితే. అలాగే ఇంకా ఫ్రైడే పూజ ఎలా చేసుకున్నాను అనేది కూడా చూపిస్తాను. ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. నేను ఇంట్లో పని వర్క్ ఎలా చేసుకుంటాను, హడావిడి లేకుండా ప్రశాంతంగా బద్ధకం లేకుండా ఎలా వర్క్ చేసుకోవాలి అనేది అయితే ఫుల్ వీడియో అయితే చూడండి. ఈరోజు బెడ్లు వస్తాయి అంటే పరుపులు బుక్ చేసాం కదా, ఈరోజు అయితే వస్తున్నాయి. 25-26 డేస్ అవుతుంది. అన్ని డేస్ తర్వాత అయితే వస్తున్నాయి. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాము. చూడండి, బెడ్లు వచ్చేసాయని తెలియగానే చిన్న పాప అయితే పొద్దున్న నుంచి చూస్తుంది. పొద్దున్న నుంచి కాదు, అసలు అవి బుక్ చేసిన నుంచి ఎదురు చూస్తున్నాం వాటి కోసం అయితే.
అమ్మో, మెత్తలు కూడా వచ్చినాయి.
దాదాపుగా 1 మంత్కి వచ్చాయి. ఇక అవి రాగానే చిన్న పాప అయితే చాలా హ్యాపీగా అయింది.
నేను మాత్రం ఇస్తా.
పెద్ద పెద్ద
చెరుగు.
వచ్చే బెడ్లు అయితే వచ్చాయి, పరుపులు వచ్చిన తర్వాత సాయంత్రం డాడీ వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దామంటే పిల్లలు అయితే అస్సలు వినలేదు. ఓపెన్ చేసి చూద్దామంటే ఓపెన్ అయితే చేశాను. ఇది ఓపెన్ చేస్తే ఇక్కడ 2 కవర్స్ అయితే చాలా టైట్గా ఫిట్ చేశారు. ఎందుకంటే బెడ్ పెద్దగా ఉంది, అంటే డబుల్ కాట్ బెడ్, దాన్ని అంతా కూడా ఇలా మలిచేశారు. ఇది ఇప్పుడు ఓపెన్ చేయగానే మొత్తం విప్పుకుపోయింది. అలానే తెలిసి నాకు అవి చూడగానే మళ్ళీ బెడ్లో వేయడం కష్టమవుతుంది అనేసి డైరెక్ట్ బెడ్కి తీసుకొచ్చి విప్పుదామని ఫస్ట్ అయితే పాత బెడ్లన్నీ కూడా తీసేసి క్లీన్ చేశాను. పాత బెడ్ అంటే ఒకటే ఉంది, ఇంకొక బెడ్ అయితే అందులో మేము నోములప్పుడు పిండి పైన వేస్తే ఎలుక అయితే చనిపోయింది. అది దాన్ని బ్లడ్ అంతా అందులో ఇనకడంతో బెడ్ తీసి చెత్త బండిలో పారేసాము. అప్పటి నుంచి ఒక బెడ్ అయిపోయింది. అందుకే ఇప్పుడైతే కొత్త బెడ్లు అయితే బుక్ చేసాము, కొత్త పరుపులు. ఇప్పుడు దోమల తెర ఇదంతా కూడా తీసి బెడ్షీట్లు అన్నీ తీసి ఫస్ట్ అయితే కొత్త బెడ్ వేయడానికి పాత బెడ్లన్నీ కూడా క్లీన్ చేస్తున్నాము.
Hi friends, welcome to Jyothi Telugu channel. Hi friends, welcome to Chinni Sweety channel. నేను లేదు, లేదు, లేదు. మంచిగా ఎక్కకి. నేను ఎక్కు తెస్తా.
Hi friends, welcome to Jyothi Telugu and Chinni Sweety channel. Hi friends, welcome to Jyothi Telugu channel and Chinni Sweety channel. నీట్గా ఉండాలి, లేదు కదా? ఇది బుక్స్ కావాలి. నా సర్టిఫికేట్స్ అన్ని వద్దు.
ఆడ పెట్టుకో.
నా ప్రైజ్ అన్ని. దీనికి గ్రూప్ సింగింగ్ వచ్చింది. విధంగా పడుతుంది, అట్లా ఇట్లా పడుతుంది. రెండు ఇట్లా అలా పడుతుంది. వచ్చిందా బెడ్?
దానికి ఇంత మళ్ళీ ఎట్లయినా ఏం కాదు. అవును. ఇట్లా అట్లా కాదు.
ఇట్లానే.
ఇట్లా ఇట్లా పొడుగులేదు.
డాడీ, కొత్త బెడ్ వచ్చింది. పెద్ద ఉండొచ్చు, ఎత్త ఉండొచ్చు, కొత్త బెడ్ వచ్చింది.
స్టార్టింగ్ చేస్తే ఒక్కరిదేనా?
ఏ నాలుగైదు వచ్చినాయి. అందుకే 1 రోజుల టైం పడుతుందట. ఇసంటి ఇంకా బుక్ చేసుకుంటారుగా.
అవన్నీ సార్ట్ అవుట్ చేస్తారు ఇక.
వారానికి ఒక్క ట్రాలీ వస్తారు అట్లా.
తిప్పుకుంటూ వేసుకుంటా.
ఏది అని అనుకుంటాను.
అరే వేసిరా?
ఇట్లా పెడితేనే పోతుంది కదా.
కరెక్ట్గా వచ్చిందా?
ఇగో ఇగో.
ఏ ఎంటికల మీద కనుక సిటీ.
ఏ దుంకకూరి.
అది తీసేస్తాను.
తీసే. అరే మనుషులు కరెక్ట్గా వచ్చింది కదా.
దొడ్డుకు అంతేనా?
దొడ్డు అంతే, 4 ఇంచులు, 4 ఇంచుల దొడ్డు.
గివ్ 4 ఇంచులు.
కూసో.
ఎట్లా ఇప్పిరు దీనికి ఒకటి అదత్తది.
కూసో, కూసో నువ్వు. ఎట్లనే ఇచ్చినాం కానీ.
ఆహా, సగం పోయింది కదా మళ్ళీ. వస్తున్నది.
ఆ A4 sheet paper తెచ్చా?
తెచ్చిన బ్యాగ్ ఉంది నీకు.
డాడీ, ఇది
ఫ్యాన్.
ఏవియా NIVEA.
పర్స్ రావాలి, జిప్ రావాలి.
లేకపోతే దోమలు ఘోరంగా ఉంటాయి.
ఈ దోమల తెర కూడా ఆన్లైన్లో బుక్ చేసాము. 2 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. చాలా బాగా ఉపయోగపడుతుంది. దోమలు రాకుండా, లోపలికి దోమలు రాకుండా ఉంటుంది. కానీ ఈ సమ్మర్లో అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే గాలి లోపలికి రాదు. ఇక సమ్మర్లో కొంచెం ఒక సైడ్ జిప్పు తీసి పెట్టుకోవాలి కూలర్ అయితే. అలా అయితే దోమలు ఎక్కువ రాకుండా ఉంటాయి. ఇక వింటర్లో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది, ఎందుకంటే మనం మొత్తం క్లోజ్ చేసుకొని పడుకుంటే వెచ్చగా ఉంటుంది కొంచెం, అలాగే దోమలు రాకుండా ఉంటాయి. చాలా బాగా ఉపయోగపడుతుంది ఇదైతే బెడ్స్కి అయితే. ఇంకా ఫస్ట్ పాత బెడ్ల కన్నా దీనికి బాగా సెట్ అయింది, చాలా బాగుంది. ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇలా తీసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ దోమల తెర అయితే. ఇప్పుడు బెడ్లు కూడా సెట్ చేసాము మొత్తం. ఇంకా వీటికి బెడ్షీట్స్ కూడా తీసుకోవాలి కొత్తవి. ఇలా మనకు ఫిక్స్ చేసే బెడ్షీట్స్ ఉంటాయి కదా చూడండి, అవి తీసుకుంటే బాగుంటుంది. కానీ కొంచెం కలరే వేరే యాష్ కలర్ అలా ఉంటే బాగుండు అనిపించింది.
ఫస్ట్ డాడీ ఎలా 3 డేస్ అయినాయి.
పొద్దున్న దాకా చూసింది ఇవాళ అయితే.
వైట్ కలర్లో
ఇది కాడా?
బయట బయట కూర్చొని.
వచ్చాయి ఇవైతే, కొంచెం లైట్ వైట్ కలర్లో.
ఇది కాడా? అప్పుడే.
అలాగే ఇక బెడ్స్ అయితే ఓపెన్ చేసాము కదా. ఇప్పుడు నైట్ కర్రీ అయితే ఈరోజు నేను బీట్రూట్ కారం చేస్తున్నాను. బీట్రూట్ కారం చాలా బాగుంటుంది టేస్ట్. బీట్రూట్ పైన పొట్టంతా తీసేసి ఇలా కుడుకలు గిరే ఉంటుంది కదా, దాంతో మొత్తం ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం మనం వెల్లుల్లి కారం ఎలా చేసుకుంటాం, వెల్లుల్లి కారంకి సరిపడా వెల్లిపాయలు అయితే పొట్టు తీసి పెట్టుకున్నాను. 2 పెద్ద గడ్డలు అయితే తీసాను. తీసి ఇప్పుడు అవి మెత్తగా మనం కచ్చపెచ్చగా దంచుకోవాలి. అలా దంచుకున్న తర్వాత ఇప్పుడు వీటిని వెల్లిపాయ కారం లాగా ఎలా చేస్తానో చూపిస్తాను. ఇక అంతలోపు అయితే మా సిలిండర్ కూడా అయిపోయింది, ప్రొద్దున్నే అయిపోయింది. కాకపోతే ఇక మాకు పెట్టరాదనేసి బాగా వచ్చేదాకైతే వెయిట్ చేసాము. ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత రైస్ నానబెట్టి అలాగే బీట్రూట్ కారం అయితే చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ చేసిన సొరకాయ పప్పు కూడా ఉంది. పిల్లలకైతే బీట్రూట్ కారం అయితే చాలా ఇష్టం, అందుకోసం అయితే ఇప్పుడు చేస్తున్నాను. చాలా బాగుంటుంది. అలాగే ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది బీట్రూట్ వెల్లుల్లి కారము. అలాగే బీట్రూట్కి అయితే మంచి, బీట్రూట్ ఇంకా మంచిది కదా, అందుకోసం ఇలా వెల్లుల్లి బీట్రూట్ కారం అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇక మా పాప అయితే పెదాలకు రాసుకుంటుంది. బీట్రూట్తో లిప్ బామ్ కూడా చేశాను మన ఛానల్లో పోయిన ఇయర్ అనుకుంటా.
ఎట్లుందిరా స్వీటీ?
బీట్రూట్తో లిప్ బామ్ కూడా చేశాను.
కొంచెం తిను,
సూపరా?
ఇది పెదవులకు పెట్టుకుంటే చాలా బాగుంటుంది కలర్ అయితే.
లేకపోతే అంత గొంతులో తట్టుకున్నట్టు అవుతుంది.
బీట్రూట్ తినాలి, మంచిది.
ఇప్పుడు దీన్ని ఇలా కూడా మనం తినవచ్చు. వట్టిగా కూడా కొంచెం షుగర్ అలా బెల్లం కానీ షుగర్ కానీ కలుపుకొని కూడా తినేయచ్చు, బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు వెల్లుల్లి కారము ఎలా చేస్తున్నానో చూపిస్తాను. ముందుగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో జీలకర్ర ఆవాలు వేసుకొని వెల్లుల్లి కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి అలాగే కరివేపాకు వేసాను. అవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ పసుపు వేసుకొని ఇంకా మన దగ్గర ఉల్లాకు కానీ కొత్తిమీర ఆకు అన్నీ వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. ఇక్కడ నేను కరివేపాకు వేసాను. అలాగే పసుపు వేసి ఇప్పుడు బీట్రూట్ కూడా వేస్తున్నాను. వెల్లుల్లికి సరిపడా బీట్రూట్ అయితే తీసుకోవాలి. మనం ఎంత వెల్లుల్లి తీసుకుంటే అంత బీట్రూట్ తీసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను వెల్లుల్లి ఎలా ఫ్రై చేశానో కరకరలాడేలాగా అలాగే బీట్రూట్ కూడా అలాగే ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. అందుకే ఒక సైడ్ రైస్ పెట్టాను, ఒక సైడ్ అయితే బీట్రూట్ కారం చేస్తున్నాను. రైస్ అయిన తర్వాత వేడి వేడిగా తినేయడమే. ఇప్పుడు కారానికి సరిపడా అంటే వెల్లుల్లికి సరిపడా కారం కూడా వేసుకున్నాను. మీరు ఎక్కువ కారం తింటే ఇంకెక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం కారం కలుపుకుంటే ఉప్పు కారం టేస్ట్కి సరిపడా కలుపుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసి కారం ఉప్పు అయితే కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి అలాగే కలిపితే మాడిపోతుంది. అలా కాకుండా స్టవ్ ఆఫ్ చేసి కారం ఉప్పు సరిపడా మసాలా వేసుకొని కలుపుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా బీట్రూట్ కారం వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇక మేము మా డిన్నర్ కూడా చేయాలి. బీట్రూట్ హెల్త్కి చాలా మంచిది కాబట్టి నేను ఇలా ఏదో ఒకటి బీట్రూట్ కారం కానీ బీట్రూట్ అలాగే బెల్లం జ్యూస్ కూడా చేసుకోవచ్చు. కొంచెం ఇలాచి వేసి బీట్రూట్ బెల్లం అలాగే ఇలాచి జ్యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొంచెం కూల్గా తాగితే సూపర్గా ఉంటుంది. ఈ సమ్మర్లో అయితే అలాగే చేసుకుంటాము. ఎందుకంటే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడితే పిల్లలకి జలుబు అవుతుంది అనేసి ఎక్కువగా చేయలేదు. కానీ ఈ సమ్మర్ స్టార్ట్ అయిందంటే బీట్రూట్ జ్యూస్ కూడా స్టార్ట్ అవుతుంది మా ఇంట్లో అయితే. ఇప్పుడైతే బీట్రూట్ కారం చేయమని పెద్ద పాప అయితే చాలా రోజుల నుంచి అడుగుతుంది. ఈరోజు అయితే చేశాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వెల్లుల్లి కారం తినే వాళ్ళైతే ఈ బీట్రూట్ కారం కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మేము డిన్నర్ చేస్తున్నాము. ఇంకా ఇప్పుడు డిన్నర్ చేసి మళ్ళీ నైట్ బౌల్ అన్నీ క్లీన్ చేసుకొని కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ శుక్రవారం కదా, శుక్రవారం పూజ కోసం అయితే ముందు రోజే నైట్ అంతా క్లీన్ చేసుకొని అయితే పెట్టుకుంటాను.
ఏం కూర?
నైట్ డిన్నర్ చేసిన తర్వాత అయితే మా కిచెన్ పరిస్థితి అయితే ఇలా ఉంటుంది. అంతా క్లీన్ చేసుకోవాలి. నైటే క్లీన్ చేసుకుంటే ప్రొద్దున్నైతే పనులన్నీ ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు తోమిన దానికి ప్రొద్దున తోమిన దానికి అయితే చాలా లేట్ అవుతుంది. ఇప్పుడైతే ఫాస్ట్గా అయిపోతుంది పని అయితే. ఇక ప్రొద్దున లేచి కిచెన్ చూడగానే అసలే ఇంట్రెస్ట్ అనిపించేది పని చేయాలని, ఇలా చిరాకుగా అనిపిస్తుంది. అందుకే నేను నైటే ఖచ్చితంగా క్లీన్ చేసి అయితే పెట్టుకుంటాను. చూడండి ఎంత బాగుందో ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే. ఎంత ఓపిక లేకున్నా నైటే క్లీన్ చేస్తాను. నేను ఎప్పుడో ఒకసారి, కాకపోతే డైలీ అయితే క్లీన్ చేస్తాను. ఎప్పుడైనా పండగలప్పుడు కొంచెం అలసిపోయినట్టు అయితే మాత్రం ఉంచుతాను. కానీ ఎప్పటికి దాదాపుగా డైలీ నైటే క్లీన్ చేస్తాను. అలా క్లీన్ చేసుకున్న తర్వాత ప్రొద్దున్నే శుక్రవారం కాబట్టి ప్రొద్దున్నే లేసాను, 5కి అలా లేస్తాను. ఇంకా ఏదైనా పండగలు అయితే 4:30కి, ఇక శుక్రవారం అయితే 5కి అయితే ఖచ్చితంగా లేవాలి. లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను ఫస్ట్ అయితే. ఇల్లు క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ బయట కూడా ఊడుస్తున్నాను. బయట అంతా ఇంటి చుట్టూ కూడా ఊడ్చి బయట వాటర్ పట్టేటప్పుడే కడపలన్నీ కూడా పైప్తో కడిగి తర్వాత ఇంట్లో కూడా తుడుస్తాను. బయట అంతా కూడా అంటే ఇంటి చుట్టూ అలాగే గేట్ ముందు కూడా అంతా వాటర్ పట్టేసిన తర్వాత ఇప్పుడు ఇంట్లో కూడా క్లీన్ చేస్తున్నాను. మాప్తో అయితే ఇల్లంతా కూడా క్లీన్ చేస్తున్నాను. వాటర్లో కొంచెం లైజాల్, డెటాల్, అలాగే కొంచెం ఉప్పు, పసుపు వేసి శుక్రవారం అయితే క్లీన్ చేస్తూ ఉంటాను. ప్రతి శుక్రవారం ఉప్పు వేసి పసుపు వేసి అయితే క్లీన్ చేసుకుంటాను. చాలా మంచిది, ఎలాంటి బ్యాక్టీరియా లేకుండా ఉంటుంది. అలాగే ఇల్లు కూడా నీట్గా అవుతుంది. ఇలా వేసుకొని మనం క్లీన్ చేసుకున్నామంటే. ఇల్లంతా క్లీన్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. 5కి లేస్తే 6 వరకు అయితే పని అంతా కూడా కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ అయితే వంట కోసం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు నైట్ తోమిన బౌళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఎక్కడివక్కడ నీట్గా సర్దుతున్నాను. మనం డైలీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నామంటే కిచెన్ కూడా ఎప్పటికీ క్లీన్గా ఉంటుంది. మనం ఎక్కడివక్కడ పారేస్తే అంటే ఎప్పటికప్పుడు మనం బద్ధకం లేకుండా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇల్లంతా కిచెన్ కూడా క్లీన్గా ఉంటుంది. నేనైతే ఎప్పుడు ఇలాగే ఎప్పటి పని అయితే అప్పుడే చేసుకుంటూ ఉంటాను.
ఇప్పుడు స్నానం చేసిన తర్వాత ఫస్ట్ అయితే కిచెన్ స్టవ్ దగ్గర ముగ్గు వేసుకున్న ముగ్గురాళ్ళతో ముగ్గు వేసుకొని, అలాగే స్వస్తిక్ గోడ పైన స్వస్తిక్ రాసుకొని ఇక వంట అయితే స్టార్ట్ చేస్తాను. శుక్రవారం ప్రతి శుక్రవారం ఇలాగే చేస్తూ ఉంటాను. ఇక వంట అయితే చెయ్యాలి. ఈ వీడియో అయితే చాలా లెంత్ అయిపోయింది ఇప్పటికే. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే పూజ ఎలా చేసుకున్నాను అనేది ఇంకా నెక్స్ట్ వీడియో అయితే పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.